సార్, ఎన్టీఆర్ స్టేడియంలో మా వికలాంగుల దినోత్సవం, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం జరిగింది కదా! ఆ రోజు భోంచేయడానికని వెళ్తే కనీసం భోజనం కూడా బాగలేదండి. ఆ చికెన్ అనేది స్మెల్ వస్తుంది. తినటానికి కూడా మాకు మంచిగా అనిపించలేదు. నా పెరుగు తీసుకొని తిందామంటే పెరుగు కూడా నీళ్లు నీళ్లుగా చేసి పెట్టేశారు. ఎందుకండి, మా బాబుగారు మా కోసము నాలుగు లక్షలు పంపిస్తే కనీసం మా కోసం భోజనాలు కూడా పర్ఫెక్ట్గా పెట్టలేకపోయారు ఈ అధికారులు. చాలా మేము చాలా బాధపడ్డామండి. సరిగా మేమంతా మేము మా పండగని మేము కూడా మంచిగా చేసుకోలేదే అని మేము చాలా చింతించామండి ఆ రోజు. నాలుగు లక్షలు ఏం చేశారో ఏంటనేది మాకైతే తెలియదు. కానీ ఆ రోజు మాకు అన్న అన్న సౌకర్యమే కలిగింది కానీ మంచి సౌకర్యం అనేది మాకు కలగలేదండి.
ఎవరు దీనికి కారణం ఎవరండి?
దీనికి కారణం ఎవరు ఏంటి అన్నది మాకు క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. కానీ మాకు ఏడీ ఆఫీస్ నుంచి కదా ప్రతి ఒక్కటి రావాల్సింది. మా ఏడీ ఆఫీస్లో మేడం గారు ఉంటారు, దుర్గాబాయి గారు అని. ఆ మేడమో మరి ఏమో ఎవరేం చేశారో మాకు తెలియదు. కానీ ఆ రోజు మాత్రం మాకు అసౌకర్యమే కలిగిందండి.
మీకు ఎన్ని ఎన్ని లక్షలు ప్రభుత్వం ఇచ్చిందండి?
నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చారండి. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే మాకు రెండు లక్షలే ఇచ్చారు, రెండు జిల్లాలు కలిపి అన్నారండి. మేము జ- స్టేట్ ఆఫీస్కి వెళ్ళాము. కమిషనర్ గారిని కలిస్తే, లేదమ్మా, మీ మీ పండగ చేసుకోవడానికి మా మీ బాబుగా మన బాబు గారు మన కోసం నాలుగు లక్షలు ఇచ్చారమ్మా, మీకోసం మీరు పండగ చేసుకోండి అని చెప్పేసి, మంచిగా చేసుకోండి అని చెప్పేసి నాలుగు లక్షలు మా కోసం పంపిస్తే కనీసం మాకు ఫుడ్ కూడా సరిగా పెట్టలేదండి ఆ రోజు.